హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో బ్లౌజ్ వచ్చేసి stitchingvideo అండి. కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉంది. ఎవరికైనా కావాలి అని అనుకుంటే వెళ్ళి చూసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది టైలరింగ్ వీడియోస్ అంటే షేర్ చేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఆల్రెడీ మనం లైనింగ్ మీద వీల్ మార్కర్తో మార్కింగ్ వేసుకున్నాము. వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఇలాగా తిప్పేసుకుంటే ఒక సైడ్ అనేది డిస్ ముక్కతో మార్కింగ్ ఉంది, ఇంకో సైడ్ నార్మల్గా ఉంది కదా, దాన్ని కూడా మనం డిస్ ముక్కతో అనేది మార్కింగ్ అయితే వేసేసుకుందాము. మామూలుగా అయితే అవసరం లేదండి, మీకు వీడియోలో కనిపించాలి కదా అని చెప్పి అయితే గీస్తున్నాను.
బ్లౌజ్ ఫుల్ వీడియో అనేది కటింగ్ వీడియో చాలా వివరంగా మెజర్మెంట్స్తో అయితే మీకు మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. నార్మల్ బ్లౌజ్కి బోట్ నెక్ బ్లౌజ్కి మెజర్మెంట్స్ అనేది తేడా వస్తాయి అనమాట, అందుకనే చెప్పి ఎన్నిసార్లు చెప్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న దాని మీద పైపింగ్ పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలండి. మనకి పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో అయితే ఉందండి. షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి కూడా చెక్ చేసేయండి. అది కూడా
మనం ఏ నెక్ అయితే గీసుకుంటామో ఆ నెక్ మీద కరెక్ట్గా వచ్చేటట్టుగా అయితే పైపింగ్ అయితే వేసుకోవాలండి. ఈ సెంటర్లో అనేది మనం ఏ రౌండ్ అయినా పెట్టుకోవచ్చు, రౌండ్, స్క్వేర్, స్టారు, లీఫ్ ఏదైనా పెట్టవచ్చు. నాకు లీఫ్ నెక్ నచ్చింది, సో నేనైతే లీఫ్ నెక్ అయితే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ పైపింగ్ వేసేటప్పుడు మోడల్ తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా అనేది పెట్టుకొని తిప్పాలి, లేదంటే మనకు అంత పర్ఫెక్ట్గా అనేది రాదు. నీట్గా గమనించండి, నేను ఎలా అయితే తిప్పుతున్నానో సూది దించి పాదం పైకెత్తి అయితే తిప్పుతున్నాను మూలలు. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పైపింగ్ ఉన్నదల్లా కట్ చేసేసుకోవాలి నీట్గా. దారాలు అవి నీట్గా కట్ చేసేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్నదల్లా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని మనకి ఒరిజినల్ మీద అయితే వేసుకోవాలండి. ఇలాగ కంప్లీట్ చేసాం కదా, మధ్యలో రౌండ్ అనేది ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. మధ్యలో ముక్కుతో అనేది ఎక్స్ట్రా అనేది కట్ చేయకూడదు. ఇప్పుడైతే మనకి ఒరిజినల్ పైకి ఉండేలాగా లైనింగ్కి ఒరిజినల్కి మధ్యలో పైపింగ్ ఉండేలా చూసుకొని మనం అయితే పైపింగ్ వేసాం కదా, దాని కుట్టు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఉల్టా వేసినప్పుడు దాని మీదే కుట్టుకుంటూ రావాలి. మనకి ఇలా మూలలు తిప్పేటప్పుడు సూది దించి పైపింగ్కి అటు ఇటు ఇలాగ కుట్టు వేసుకోవాలండి. రెండు కుట్లు అనేది తీయాలి. ఇలా తీసారంటే మనకి
నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే అంత పర్ఫెక్ట్గా రాదండి. ఒకసారి ట్రై చేయండి.
ఈ బ్లౌజ్ వేసుకున్న వీడియో కూడా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, గెట్ రెడీ విత్ మీ అని చెప్పి షార్ట్ వీడియోలో ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అనేది బ్లౌజ్ ఒకసారి చూడండి. ఇలాగ మొత్తం పైపింగ్ అంతా కుట్టేసుకున్న తర్వాత మధ్యలో అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కువ ఖర్చు పెట్టకూడదు, ఓన్లీ 2 పాయింట్స్ మాత్రమే ఖర్చు పెట్టుకొని మనం ఏ నెక్ అయితే కుట్టుకున్నామో ఆ నెక్ షేప్స్కి ఇలాగ కట్ చేసుకోవాలండి. ఎక్కువగా కట్ చేయకూడదు, అలా అని చెప్పి ఎక్కువ ఖర్చు ఉంచుకోకూడదు. నీట్గా చాలా జాగ్రత్తగా అయితే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసేటప్పుడు మనకి కొంచెం అయినా పక్కకు జరిగింది అని అంటే పైపింగ్ దగ్గర అనేది కట్ అయిపోతుంది. కుట్టు కట్ అయిపోయిందంటే మనకు అంత నీట్గా రాదు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ టక్స్ అనేది మూలల్లో ఇలా ముక్కుతో అనేది కట్ చేసుకోవాలి, టక్స్ పెట్టుకోవాలి మనకి నెక్ తిరగడానికి. ఇలా మొత్తము కట్స్ పెట్టేసుకున్న తర్వాత రివర్స్ అయితే తిప్పుకోవాలి. లైనింగ్కి ఒరిజినల్ ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుకున్న తర్వాత ఏంటంటే మనకి నీట్గా సర్దేసుకోవాలి. ఏంటంటే ఇలాగ ముడతలు తిత్తులు ఏం లేకుండా చక్కగా నీట్గా చూసుకొని పెట్టుకోవాలి. అప్పుడైతే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా అనేది పైపింగ్ కూడా కనిపిస్తుంది. లేదంటే కొంచెం తేడా వచ్చినా కానీ మనకి పైపింగ్ అనేది కనిపించదు, చాలా సన్నగా వేస్తాం కదా. ఇలా పై కుట్టు అనేది వేసుకోవాలండి. పైపింగ్ దగ్గర ఎడ్జ్కి వేసుకోవాలి. అంచుకి వేసుకుంటే మనకి పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది, మనకి ఫిట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది కూడా. కొంతమంది బ్లౌజ్కి పైపింగ్కి మధ్యలో అయితే స్టిచ్ వేస్తారండి, అంది కుట్టు కనిపించకూడదు, నీట్గా ఉండాలని చెప్పి. అలా ఉంటే మనకి ఏంటంటే కుట్టు అనేది గట్టిదానం ఉండదు. బ్లౌజ్ మీద కుట్టు రావాలి, కాకపోతే అంచుకి నీట్గా రావాలి.
మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఏంటంటే కొత్త వారికి కూడా చాలా ఈజీగా నేర్చుకునే విధంగా అయితే వీడియో చూపించడం కానీ మాట్లాడడం కానీ ఉంటుందండి. ఒకసారి ఛానల్లో వీడియోస్ అన్ని ఒకసారి చూడండి.
ఏదైనా అర్థం కాలేదు, ఏదైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే క్లియర్ చేస్తాను, మీకైతే రిప్లై ఇస్తాను. ఇలా కుట్టుకున్న తర్వాత లైనింగ్కి ఒరిజినల్కి రౌండ్గా కుట్టు వేసుకోవాలండి. మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో బ్లౌజు ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదా ఒరిజినల్, దానికోసం అనేది జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తం కట్ చేసేసుకొని నీట్గా అయితే బ్లౌజ్ని అయితే రెడీ చేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా ఉన్నదల్లా కట్ చేసుకొని నీట్గా అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని మనం నెక్ డ్రా చేసుకున్నాం కదా,
ఆ డ్రా చేసుకున్న దానికి 2 పాయింట్లు యువతలకైతే కట్ చేసుకోవాలి. అదేంటంటే డ్రా చేసుకున్న దాని మీదకి మనకి కుట్టు పడాలన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన దాన్ని ఓపెన్ చేస్తే రౌండ్ అనేది కరెక్ట్గా తిరిగిందండి. దీనికి మనం పైపింగ్ అనేది యాడ్ చేసుకుందాము. ముందు అయితే పైపింగ్ పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. దీని తర్వాత మనం పైపింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత అనేది ఉల్టా తిప్పుకోవడానికి క్లాత్ అనేది లైనింగ్ ముక్క క్రాస్ కటింగ్ అనేది చేసుకోవాలండి. మనం హెమ్మింగ్కి అయితే ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని వన్ సైడ్ అనేది ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ పైపింగ్ కుట్టేసుకుంటాం కదా, దీనిపైన అనేది క్లాత్తో కుట్టేసుకోవాలన్నమాట. మనం రెడీ చేసుకుని ఉంటాం కదా క్రాస్ పీసు, దాంతో కుట్టు వేసేసుకొని దాన్ని టక్స్ పెట్టేసుకొని రౌండ్ నెక్ తిప్పేటప్పుడు ఎలా టక్స్ పెట్టుకుంటామో అలా టక్స్ పెట్టేసుకొని పై కుట్టు వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ వీడియో అనేది క్లిప్ మిస్ అయిందండి, సో నేను అందుకే ప్రాసెస్ అనేది చెప్పేశాను అనమాట. తర్వాత అయితే నడుము పట్టి అనేది జాయింట్ చేసేసుకొని దానిపైన పై కుట్టు వేసేసుకొని బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలి. డాట్స్ అనేది ఒక హాఫ్ ఇంచ్ డాట్స్ పెట్టేసుకొని పైన వైపు 3.5 ఇంచుల వరకు అయితే డాట్స్ అయితే తీస్తున్నాను నేను. ఇలా 2 డాట్స్ వేసేసుకుంటే ఇంకా బ్యాక్ పార్ట్ అనేది నెక్ అనేది రెడీ అయిపోతుంది. బ్లౌజ్ కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి ఈ మోడల్ వచ్చేసి. చూసారు కదా, బ్యాక్ నెక్ అయితే రెడీ అయిపోయింది. పై నెక్ దగ్గర మాత్రం హెమ్మింగ్ వస్తుంది. తర్వాత ఈ లేస్ ఉంటుంది కదా, ఈ లేస్ని అయితే ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసేసుకొని ఇక్కడైతే ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. స్టార్టింగ్లో కూడా కొంచెం అయితే మడతేసి కుట్టుకోవాలి. దీన్ని ఇలా కుట్టి రఫ్ లాగేసి మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసుకుంటున్నాను అంచుకి. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అందంగా ఉంది. ఈ బ్లౌజ్కి లేసే అందం వచ్చిందండి. కాకపోతే ఆ లేసే తగ్గట్టు మనం షేప్ కూడా పెట్టుకోవాలన్నమాట బ్యాక్ నెక్. ఇప్పుడైతే హ్యాండ్స్ రెడీ చేసుకుందాము. ఇది కూడా పైపింగ్ వేయట్లేదండి, ఉల్టా తిప్పేస్తున్నాను అనమాట. ఒరిజినల్ మీద లైనింగ్ పెట్టేసి ఇలా ఒక కుట్టు వేసుకొని ఇలా రివర్స్ తిప్పేసుకొని పై కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ లేస్ వస్తుంది కాబట్టి నేనైతే ఇక్కడైతే పైపింగ్ వేయలేదు. ఇలా 2 కలర్స్ బ్లౌజ్ వచ్చినప్పుడల్లా మనకి ఏంటంటే ఏ కలర్ కుట్టేటప్పుడు ఆ కలర్ దారం అయితే ఎక్కించుకోవాలి. ఇలా పై కుట్టు వేసేటప్పుడు ఈ కలర్ దారమే వేసుకోవాలి. మామూలుగా లోపల వైపు కానీ లేకపోతే మెరూన్ కలర్ దగ్గర కుట్టేటప్పుడు కానీ మెరూన్ కలర్ దారం మాత్రం వాడాలి. ఏ బ్లౌజ్కైనా అంతేనండి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత సైడ్కి రౌండ్గా కుట్టు వేసేసుకోవాలి, లైనింగ్ అని ఒరిజినల్ కలిసేటట్టు. ఎక్స్ట్రా ఉన్నదల్లా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి అనేది మనకి ఏంటంటే జాయింట్స్ పడతాయి అనమాట. మనకి క్లాత్ అనేది తక్కువ ఇచ్చారు, సో అందుకనే చెప్పి జాయింట్లు పడతాయి. దీన్ని కూడా జాయింట్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా అతుకులు వేసుకునేటప్పుడు కొంతమంది పై కుట్టు వేస్తారండి, పై కుట్టు కూడా వేయచ్చు. నేనంటే పై కుట్టు వేయట్లేదు. ఇలా పై కుట్టు వేయకపోతే మనకు జాయింట్ వేసినట్టు కనిపించదు అనమాట. సో 2 కుట్లు వేసేసుకొని ఇట్లా సైడ్లు అనేది జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదల్లా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇంతేనండి. ఇలాగే రెండో వైపు కూడా జాయింట్ వేసేసుకుంటే హ్యాండ్స్ కూడా రెడీ అయిపోతాయి. మనం కుట్టు స్టార్ట్ చేసినా కుట్టు ఎండ్ చేసినా కానీ దారం అనేది నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడు అనేది ఫినిషింగ్ అనేది బాగుంటుంది. లేదంటే అంత లుక్ రాదు, అంత నీట్గా ఉండదు అనమాట బ్లౌజ్ కూడా చూడటానికి. వేసుకుంటేనే కాదండి, చూసినా కానీ బ్లౌజ్ నీట్గా ఉండేలా ఉండాలి కుడితే. ఇలాగా మనకు కుట్టుకున్న తర్వాత టక్స్ అనేది వేసేసుకోవాలి, ఎక్కడైతే మనం కట్ చేసేటప్పుడు పెట్టుకుంటామో అలాగా. ఇది వచ్చేసి స్మాల్ బుట్ట హ్యాండ్. ఈ కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ మన ఈ బ్లౌజ్ కటింగ్లోనే ఉంది వివరంగా, ఎంత ఎక్స్ట్రా పెట్టుకుంటే ఎంత బుట్ట వస్తుంది అనేది. దీనికైతే ఇప్పుడు లేస్ అయితే వేసేస్తున్నాను. మనం ఏదన్నా బ్లౌజ్కి ఇలాగ లేస్ వేసుకోవాలి, ఈ లెంత్ లేస్ అని అంటే 1.5 ఇంచ్ అంటే హ్యాండ్ లెంత్ తగ్గించుకొని అప్పుడు ఈ హ్యాండ్స్ ఈ లేస్ అనేది వేసుకుంటే మనకు అనేది హ్యాండ్ లెంత్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా అయితే నేను రెండు హ్యాండ్స్ అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేశాను. మనకి వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఫ్రంట్ పార్ట్ అయితే నేను వీడియో అయితే తీయలేదండి, ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఫ్రంట్ పార్ట్ కూడా పూర్తి వివరంగా కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే వీడియో చేసి పెడతాను.
షేప్ బెల్ట్ దగ్గర ఖర్చు కనిపించకుండా లోడింగ్లో అయితే వేసేస్తానండి ఎప్పుడు కుట్టినా కానీ. ఇలా లోడింగ్లో ఎలా వేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ అని చెప్పి షార్ట్ వీడియో ఉంటుంది, అదైతే ఒకసారి చెక్ చేసేయండి. ఇలాగ పై కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. మీకు కనిపిస్తూనే ఉండుండొచ్చు ఈ బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చింది అనేది చూడండి. ఫ్రంట్ పార్ట్ ఇప్పుడైతే షోల్డర్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను. ఈ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా రఫ్ తీసుకోవాలి, 2 కుట్లు అయితే వేసుకోవాలండి. పైపింగ్ వేసుకుంటే మనకి చూసుకొని అనేది జాయిన్ చేసుకోవాలి, కొంచెం ఎక్కువ తక్కువ అవ్వకుండా పర్ఫెక్ట్గా పైపింగ్లు అనేది కలిసేటట్టుగా అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేస్తున్నాను నేను. ఈ హ్యాండ్స్ కుట్టేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే పెట్టుకోవాలి, లేదంటే పిగిలికి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్, చిన్న స్మాల్ బుట్ట అనమాట. లేదా 3 స్టెప్స్ లేదా 4 స్టెప్స్ మాత్రమే వస్తాయి. అలానే కట్ చేశాను, చాలా చిన్నది కావాలి, ఎక్కువ ఉంటే నాకు బాగోదు, అందుకోసం అని చెప్పి కొంచెమే కట్ చేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ అయినా పెట్టుకోవచ్చు. ఇలాగా ఫ్రిల్స్ పెట్టేసుకొని జాయింట్ అయితే వేసేసుకుంటున్నానండి. ఎలా వచ్చిందనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారు కదా, చిన్న స్మాల్ బుట్ట చాలా క్యూట్గా చాలా బాగా వచ్చింది. హ్యాండ్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పేసి మీకు చూపించడానికి ఇలా తీసాను కదా, ఒకసారి చూసుకొని డబుల్ కుట్టు అయితే వేసుకోవాలి. సేమ్ అదే విధంగా 2 హ్యాండ్స్ అనేది జాయింట్ వేసేసుకొని సైడ్ అయితే కుట్టు వేసేసుకుందాం. ఇప్పుడు మెజర్మెంట్స్ కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి మెజర్మెంట్తోనే నేను కొలిచి అయితే జాయింట్ వేస్తున్నాను. ఇలా సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు ఒకసారి చూసుకొని నీట్గా కుట్టు వేసేసుకోవాలి. మనకి ఓవర్లాక్ ఉందంటే ఓవర్లాక్ చేసేసుకున్నామంటే ఇంకా బ్లౌజ్ అనేది ఇంకా అసలు బొటిక్ స్టైల్లో లాగే వస్తుందండి. ఏం బొటిక్ స్టైల్కి కొంచెం కూడా తీసిపోదు ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇలాగ కుట్టుకున్న దానికి 2 సైడ్లు ఇలా జాయింట్ అయితే వేసేసుకోవాలి.
ఇలా సైడ్ జాయిన్ చేసిన తర్వాత మనకి ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుకి ఎక్స్ట్రా కుట్లు 3 కుట్లు లేదా 4 కుట్లు వేసుకుని సైడ్ అంచుకు వచ్చేసి ఒక కుట్టు ఎడ్జ్లో వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఓవర్లాక్ ఉన్నా లేకపోయినా కానీ బాగా వస్తుంది అనమాట. ఇంతేనండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. బ్లౌజ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కానీ అడగండి, నేనైతే క్లారిఫై చేస్తాను.
చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఎవరికైనా యూజ్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన వీడియోస్ అనేది ఫాలో అవ్వండి. టైలరింగ్ వీడియోస్ మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thanks for watching. Bye అండి.